మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జోరు కనిపిస్తుంది. మెజార్టీ మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మున్సిపాలిటీలో విజయం సాధించడంతో గాంధీ భవన్ లో సంబరాలు మొదలయ్యాయి. దమ్మున్న మనగాడు రేవంత్ రెడ్డి అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. టపాసులు, స్వీట్లు సిద్ధం చేశారు. గాంధీ భవన్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
గాంధీ భవన్లో మున్సిపల్ ఎన్నికల్లో గెలుపు గాలి వీయడంతో మొత్తం సంబరాలు జోరుగా జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావుతో ప్రస్తుతం ఉన్నాం. చెప్పండి, ఈ గెలుపును ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ గెలుపు ప్రజల విజయం, అభివృద్ధి విజయం అని చెప్తా. ఎందుకంటే అభివృద్ధి జరగలేదని అబద్ధాలు చెప్పిండ్రు. 6 డిక్లరేషన్ కాదు, పదే పదే చెప్పి రైతులకు రుణమాఫీ చేసినా చేయలేదన్నారు, ఉద్యోగాలు ఇచ్చినా ఇయ్యలేదన్నారు, ఆఖరికి బస్ ఫ్రీ చేసినా లేదన్నారు. కనుక ప్రజలు తెలుసుకున్నారు, ఈ అబద్ధాలు చెప్తుంటే నేను నిన్ననే పోయినా కదా నల్గొండ, ఇది చేయలేదంటున్నారు. నేను బస్సులో పోతే పైసలు అడుగు ఎవడు అడుగుతలేదు. ఇప్పటికి 3 సార్లు వచ్చినా మా బిడ్డ దగ్గరికి అంటుర్రా లేదా, వాళ్ళందరూ ఓట్లేసిండ్రు కాబట్టి గెలిచినాం. ఇక ముందు కూడా గెలుస్తాం. 2 బై ఎలక్షన్ గెలిచినాం, ఇంట్లో కూడా మేము మెజార్టీ గెలిచినాం. ఇక బీజేపీ అయితే డబల్ ఇంజన్, డబల్ నై చలేగా yeah single engine చలేగా. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ और मीनाक्षी नटराजन, सोनिया गांधी की आवाज चलेगा चलेगा चलेगा।
కొన్ని చోట్ల బీజేపీ కాంగ్రెస్ కొన్ని చోట్ల నిస్సిగ్గుగా కుమ్మక్కై పొత్తు పెట్టుకున్నాయని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
అరే బీఆర్ఎస్ ఏమన్నా చెప్పి ఇక వాళ్ళకి ఇవే చెప్పుకోమనరా భయ్. ఇక బీఆర్ఎస్కు ఇవే చెప్పుకోమను, మీరు అభివృద్ధి చెప్పరు. ఆడ కలిసిపోయినారు, ఈడ తీసిపోయినారు, కొన్ని దగ్గర రిగ్గింగ్ అయింది, మీరు కూడా రిగ్గింగ్ చేసిరా లేదురా భయ్. మా జగ్గారెడ్డి ఎందుకు కొట్లాడిండు, దీని గురించే కొట్లాడిండు. అరే ఇదేంద్రా భయ్ అన్యాయం అని. కనుక వాళ్ళు ఎన్ని చెప్పినా ఫ్రస్ట్రేషన్ వచ్చినోడు ఏదేదో మాట్లాడుతుంటాడు.
ktr సిరిసిల్లలో క్లీన్ స్వీప్ చేసిన ఉమ్మడి మెదక్ జిల్లాలో మొత్తం బీఆర్ఎస్ హవా కొనసాగుతుంది అని బీఆర్ఎస్ అక్కడ ఇందిరాగాంధీ పోటీ చేసింది మెదక్లో గతంలో.
అరే భయ్ అవునే పాపం ktr ఆడ కూడా గెలవకపోతే ఆయన గాలి పోతుందని ఇట్లా పట్టుకొని గెలిచిండే. మంచిదే కదా, నువ్వు గెలిచినావు పర్వాలేదు, కానీ మిగతా దగ్గర ఏడ గెలిచినావు రా భయ్. మెజార్టీ మేము అన్నామా, మేమే వస్తున్నాం మేమే వస్తున్నాం అన్నాడు. మేము పోయింది ఇప్పుడు కిందికి వచ్చిండ్రు. ఇప్పటికన్నా ఏదైతే సెంటిమెంట్ టిఆర్ఎస్ పేరు చేంజ్ చేసి అది యుద్ధం చేసి అమరవీరుల త్యాగంతో గెలిస్తే ఆ పేరు మారుస్తావు. అప్పుడే మీ సగం పోయింది. ఆ తర్వాత పోయి మహారాష్ట్రలో పోయి అబ్కి బార్ కిసాన్ కి సర్కార్ అన్నాం, ఇక్కడ రైతులకు ఒకటి ఇయ్యలే. అదేవిధంగా అబద్ధాలు చెప్తున్నామని మీ చెల్లెలే చెప్తుంది. ఇక మీరు ఏమేమి కేసులైనా రోజు నడుస్తుంది కాబట్టి ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఇప్పటికన్నా ఎందుకు ఓడిపోయినాం అని ఒక మేధోమతనం పెట్టుకొని తెలుసుకుంటే ప్రజలు మళ్ళీ తప్పు చేయము. ఈసారి అయిపోయిందే, గతంలో ఏదో తప్పు చేసినంటే వాళ్ళ దయ ఉంటే మళ్ళీ వస్తారు, లేకపోతే రామ్ రామ్ సత్య.
మొత్తానికి గాంధీ భవన్లో మాత్రం సంబరాలు మొదలైన పరిస్థితి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్పల్లి రాజశేఖర్తో ఉన్నాం. అన్న చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్
చాలా ఆనందంగా ఉందబ్బా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు చూడని టైంలో మా లింగోజు కూడా గెలిపించింది. ఆ గెలుపు ఈరోజు కంటిన్యూ అయికుంటూ పోతుంది. ఆడ లింగోజిగూడలో స్టార్ట్ అయిన గెలుపు ఈరోజు మున్సిపాలిటీస్ వరకు చేరుకుంది. రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఏవైతే MMC, CMC, greater Hyderabad municipal corporation ఉన్నాయో ఈ మూడు కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ముందంజలో ఉంటుంది. మూడు corporation, municipal Malkajgiri municipal corporation, Hyderabad greater Hyderabad municipal corporation, Cyberabad municipal కార్పొరేషన్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ మూడు కార్పొరేషన్లు కూడా కైవసం చేసుకోబోతుంది.
కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయిలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం సాధించిందని అనుకుంటున్నారు?
100% 83% స్ట్రైక్ రేట్ అనుకున్నాం, 90% స్ట్రైక్ రేట్కి రీచ్ అయినాం. ఖచ్చితంగా కార్పొరేషన్లే కానీ మున్సిపాలిటీస్లో కానీ అత్యధిక మెజార్టీతో గెలిపి రేవంత్ రెడ్డికి ప్రజలే గిఫ్ట్ ఇచ్చారు.
అధికార పార్టీ మొత్తానికి అనుకున్న స్థాయిలో ఇంకెక్కువ కాకుండా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ మేము అనుకున్న స్థాయిలోనే విజయం సాధించామని బీఆర్ఎస్
మా రెబల్స్ బెడద వల్ల మాకు పోటీ ఎక్కువ ఉంది, గెలుస్తామని నమ్మకం ఉంది కాబట్టి అందరు పోటీ చేస్తారు. ఆ రెబల్స్ బెడద వల్ల అరకొర సీట్లలో బీఆర్ఎస్ పార్టీ గెలిచిండొచ్చు తప్ప ఎక్కడ కూడా బీఆర్ఎస్ గెలిచిన సంకేతాలు లేవు. ఖచ్చితంగా కొన్ని స్థానాల్లో వచ్చిండొచ్చు కాక రాలేదంటలేము మేము, అది కూడా మా రెబల్స్ ఉన్నందువల్ల వచ్చినాయి.
చైర్మన్ మెట్టు సాయి కుమార్తో ప్రస్తుతం ఉన్నాము. గాంధీ భవన్లో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు గాలి వీస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున మెట్టు సాయి కుమార్ ఆధ్వర్యంలో ఇక్కడ గాంధీ భవన్లో సంబరాలు అయితే చేపడుతున్న పరిస్థితి తన మాటల్లో తెలుసుకుంటారు. మెట్టు సాయి కుమార్ గారు చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతుంది?
ముఖ్యంగా తెలంగాణలో 116 మున్సిపాలిటీ సంబంధించిన ఎన్నికల్లో 90కి పైగా మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి పట్టణ ప్రజలకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఎక్కడ ఏదైనా ఏ వ్యవహారమైనా కూడా ఎన్నికలు ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి విశ్వాసం, వారిపైన పూర్తి నమ్మకం, అభివృద్ధి ఎజెండా, సంక్షేమమే ఆయుధంగా మేము ముందుకెళ్తున్నాం. రాజకీయ వ్యవహారాలన్నీ రాజకీయ విలువల్ని పక్కన పెట్టి రాజకీయ విభజన చేసిన బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎక్కడ కూడా వారి యొక్క విలువల్ని కాపాడుకోలేవు. ఎందుకంటే వీళ్ళు విఘ్నతల నాయకులు, వీళ్ళు స్పష్టంగా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ దుర్మార్గులు రాజకీయ విభజన చేశారు. ఇలాంటి దుర్మార్గుల్ని తెలంగాణలో ఎక్కడ కూడా ఉండకుండా తెలంగాణ మేధావి వర్గం నిర్ణయించుకుంది. ఎందుకంటే వీరు కేవలం ఓట్లకు మాత్రమే మాట్లాడే వీళ్ళు తెలంగాణ ప్రజానికాన్ని ఎక్కడ పట్టించుకున్న పాపాన పోలేదు.
కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ప్రలోభాలకు గురి చేసింది, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి ప్రలోభాలకు గురి చేసి గెలిచింది అనేది వ్యాఖ్యలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ.
ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు శేఖరణ.
కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా రాజ్యాంగ విలువలను కాపాడుతూ ఉన్నది, రాజ్యాంగ వ్యవహారాలను కాపాడుతున్నది. ఓటు హక్కును మేము గౌరవిస్తున్నాం. అభివృద్ధి నినాదంగా తెలంగాణలో 116 పట్టణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా ఓటు వేయడం జరిగింది. ఎందుకు? రాజకీయ వ్యవహారం కాదు, అభివృద్ధి ఎజెండా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అనేది Congress party agenda, Congress party లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. అట్లనే ముందుకెళ్తా ఉన్నాము. మీలాంటి రాజకీయ బ్రోకర్లు, రాజకీయ వ్యభిచారం చేసే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే తర్వాత లేనే లేదు.
ఇది పరిస్థితి. మొత్తానికి గాంధీ భవన్లో మాత్రం అత్యధికంగా మున్సిపాలిటీ అటు కార్పొరేషన్ స్థానాలు కైవసం చేసుకుంటున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున సంబరాలు అయితే జరుగుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ చెప్పిన నేతల అబద్ధాలు ఎన్ని చెప్పినా కూడా ప్రజలు నమ్మకుండా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి ఫలాలను వీళ్ళు ఎన్ని రకాలుగా వాళ్ళు అబద్ధాలు చెప్పినా సరే ప్రజలు మాత్రం కాంగ్రెస్కే పట్టం కట్టారు అని అంటూ కాంగ్రెస్ నాయకులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో శేఖర్, గాంధీ భవన్ నుండి.